నమస్తే. జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఖాళీగా ఉంటూ బెంగళూరు, అమరావతి మధ్య తరచూ టూర్లు వేస్తున్నారు. ఎక్కువ కాలం బెంగళూరు ప్యాలెస్ లోనే గడుపుతూ ఏపీలో ఏదైనా నిరసన చేయాల్సి వచ్చినప్పుడు లేదా ఎవరినైనా పరామర్శించవలసినప్పుడు మాత్రమే అమరావతికి వస్తున్నారు. ఇక ఈ పరిస్థితిలో పవర్ లేని జగన్ను తన భవిష్యత్తుపైనే అధికమైన బెంగ నెలకొంది. ఇప్పటికీ తనపై ఉన్న అక్రమాస్తుల కేసులు కాకుండా ఇంకెన్ని కేసులు తనపై కూటమి ప్రభుత్వం పెడుతుందో అని వణికిపోతున్నారు. ఏ వైపు నుంచి ఏ కేసు తనను వెతుకుతుంటూ వస్తుందో, తాను ఏ క్షణాన జైలు పాలు అవుతానో అని కంగారు పడిపోతున్నారు. అందుకే ఎక్కువ రోజులు బెంగళూరులో jagan ఉంటున్నట్లుగా చెబుతున్నారు. అయితే jagan రెడ్డికి ఇప్పుడు పెద్దగా పనులు లేకపోవడంతో విదేశీ పర్యటనకు ప్లాన్ చేశారు. మరి తాను దేశం దాటాలంటే కోర్టు పర్మిషన్ ఉండాల్సిందే. అక్రమాస్తుల కేసులు అన్ని విచారణ దశలో కోర్టులో ఉన్నాయి. గతంలో కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు jagan తన ఇష్టం వచ్చినప్పుడు ఫారెన్ టూర్కు వెళ్లే వీలు లేదు. అందుకే గత ఎన్నికలు ముగిసి ముగియగానే ఫలితాలు వచ్చేలోపే కోర్టు అనుమతి తీసుకొని jagan యూకే పర్యటనకు వెళ్లి వచ్చారు. ఇప్పుడు మరోసారి jagan యూకేకు వెళ్లబోతున్నారు. అందుకోసం కోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఈ jagan పిటిషన్ పై సిబిఐ కోర్టులో విచారణ జరిగింది. ఆయన విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వొద్దని కోర్టును సిబిఐ కోరింది. jagan పిటిషన్పై వాదనలు బుధవారం ముగిశాయి. కోర్టు తన తీర్పును ఈ నెల 27కు వాయిదా వేసింది. యూకేలో చదువుకుంటున్న తన కుమార్తె దగ్గరికి సెప్టెంబర్ మొదటి వారంలో తాను వెళ్లాలనుకుంటున్నానని, అందుకు అనుమతించాలని పిటిషన్లో jagan కోరారు. ఈ పిటిషన్ను పరిశీలించిన సిబిఐ కోర్టు ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం సిబిఐ వివరణ కోరుతూ విచారణను బుధవారానికి వాయిదా వేశారు. దీంతో సిబిఐ నేడు వాదనలు వినిపిస్తూ jagan బ్రిటన్ పర్యటనకు అనుమతి ఇవ్వొద్దని కోర్టుకు తెలిపింది. దీంతో కోర్టు నిర్ణయం ఎలా ఉంటుందా అనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. ఎన్నికలు ముగిశాక యూకే వెళ్లిన సమయంలో jagan సీఎం హోదాలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఈ స్థితిలో కోర్టు jagan కు బెయిల్ ఇవ్వటం కష్టమే అనే అభిప్రాయాలైతే వ్యక్తమవుతున్నాయి. కొద్ది వారాల క్రితమే jagan తన పాస్పోర్ట్ను విజయవాడలోని పాస్పోర్ట్ కార్యాలయానికి వెళ్లి రెన్యువల్ చేయించుకున్న సంగతి తెలిసిందే.